Hello friends, welcome back to Ammu's kitchen. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం ఉగాది పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకోవాలి ఒక 15 నిమిషాల వరకు. తర్వాతకి ఒక బౌల్ తీసుకొని అందులో చింతపండు రసం వేసుకోవాలి. మనం ఆ చింతపండు రసానికి పులుపుకి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఇప్పుడు మనం బెల్లం తురుము అందులో వేసుకోవాలి. బెల్లం తురుము వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని అందులో వేసుకుందాం. అలాగే వేప పువ్వును కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలిసిపోయేలా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం ఉగాది పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for the watching.